ఇప్పుడైతే మీరు కష్టపడలేరు. కష్టపడాలని వెళ్ళినా ఇప్పుడు మీకు గుర్తింపు వచ్చింది కాబట్టి ఇంకా అవ్వట్లేదు.
చేయలేను చేయలేను చేయలేను.
సో అంటే మీ కష్టాన్ని అయితే ఎత్తలేరు, బరువును మొయ్యలేరు, కానీ మీ కంఠాన్ని అయితే ఆపలేరని వింటాం. ఎందుకంటే మీ వాయిస్ అలా ఉంటుంది. మరి ఇంకా ఆ మూవీ ద్వారా ఏమైనా సాంగ్స్ పాడమని రాలేదా? మీరు అటువైపు ఏమైనా అడగలేదు ఎవరిని?
రేవంత్ రెడ్డి మీద కూడా ఒక చిన్న పాట పాడినా, అప్పుడే పాడినా.
అవునా?
అట్లా కూడా సార్కు మనసు కుదిరితే మొగులయ్య పో అని అంటే ఆయన నోటికి వెళ్తే అయిపోతుంది బతుకుతాను, పెద్దోళ్ళు కదా, అయిపోతుంది బతుకుతాని ఒక పాట కూడా అప్పుడే కట్టినా. పాట కట్టి ఒక చిలక మీద పాట పాడినా.
పాడదాం ఒకసారి అది.
ఆడేటప్పుడు అంచు చీర, పాడేటప్పుడు పట్టు చీర, ఆడేటప్పుడు అంచు చీర, పాడేటప్పుడు పట్టు చీర, గుండముల దునికేటప్పుడు గురిగింజ చీర. ఈ పాట పాడిన. ఆయన మీద ఏం పాడినా అంటే, పాలమూరి జిల్లాలోన అచ్చంపేట తాలూకాల నల్లమల్ల అడవిలోన, నల్లమల్ల అడవి అచ్చంపేట, నల్లమల్ల అడవిలోన కొండరెడ్డి పల్లె కాడ పుట్టిందొక్క పూలి పిల్ల. అచ్చంపేట తాలూకా, పాలమూరు జిల్లా, కందనూలు తాలూకాల అచ్చంపేట తాలూకా, నాగర కందనూలు జిల్లాల అచ్చంపేట తాలూకాల నల్లమల్ల అడవిల పుట్టింది ఒక్క పులిపిల్ల రేవంత్ రెడ్డి అనే వరకే ఆగిపోయింది ఆడికే.
ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు?
ఏమనలే, ఆయన కూడా సప్పట్లు, అందరు సప్పట్లు కొట్టుకున్నారు అని. పాలమూరు జిల్లాల కందనూలు తాలూకా అచ్చంపేట నాగర్ కర్నూలు జిల్లా, పాలమూరు జిల్లా ఉమ్మడి జిల్లా ఉండే కదా అప్పుడు, పాలమూరు జిల్లా అచ్చంపేట తాలూకాల నల్లమల్ల అడవిల పుట్టింది ఒక్క పులిపిల్ల కొండరెడ్డిపల్లి గ్రామం షబాస్ అనే వరకే ఇక ఆగిపోయింది అంతే.
సార్ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటాను అసలు?
నేనేం చేయను, ఇది ఒకటే నా దృష్టిలో ఉన్న మాట ఒకటే. నాకు ముఖ్యమంత్రి సారు నా మీద దయ ఉండి ఈ నెల లోపట ఈ ఓట్లు అయిపోవను యువతలను అవతలను నాకు సాయం చేసి నా ఇల్లు కట్టిస్తే ఆయనకు పుణ్యం వస్తుంది. నా పిల్లలు నేను దీపం పెట్టుకొని మొక్కుతాము, ఆయనకు నమస్కారం చేస్తాం ముఖ్యమంత్రి సార్ గారికి. ఆయన దయ పుట్టి చేస్తే అది. ఇంకా నాకు ఆయన చేయకపోతే తన ఆస్తి లేదు, 15 లక్షలు పెట్టి అది కట్టలేను, తలుపులు తీయలేను, ఆ బండలు వేయలేను.
ఇంకో 15 లక్షలు అవుతుందా?
ఆ 15 లక్షలు తలుపులు బండలు రెక్కలు ఇవన్నీ పెట్టాలంటే 15 లక్షలు అవుతుంది. మన నుండి కాదు, నేను కట్టలేను. అది అమ్ముకుంటా, వాళ్ళు ఇచ్చే జాగా ఏమన్నా ఇస్తే అది ఎప్పుడైనా కట్టుకుంటారేమో, అది అమ్ముకుంటా తింటాం అంతే, అంతకు మించింది ఏం లేదు.
ఇది ఎక్కడ, ఇది ఇప్పుడు కట్టింది మీరు ఎక్కడ?
ఎంజాలు తుర్కి ఎంజాలు
అక్కడ అంటే అక్కడ ల్యాండ్ ఎక్కువగానే ఉందా
లేదు లేదు, ఒక 25 లక్షలు పెట్టి కొన్నా, 40 లక్షలు పెట్టి
కట్టిన? అంటే ఇప్పుడు 60 లక్షలు మొత్తం.
60 లక్షలు చిల్లర అయింది.
ఇప్పుడు మరి అమ్మితే అంత వస్తుందా?
వస్తుంది, 60 లక్షలు వస్తాయి, అమ్మితే వస్తాయి. నేను తలా ఇంత పిల్లల పేర్ల మీద పెడతా, ఇల్లు లేదు పల్లె మల్లె పల్లె కేరళ గుడిసెలు వేసుకుంటాం, బతుకుతాం.
మళ్ళీ ఎటు అటు వెళ్తారా?
అంతే, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్తారు. ఆడ నా పేరే పోయింది అనుకో. అది ఈ బతకని కళాకారుని ఎందుకు పాడు చేయాలనుకొని రేవంత్ రెడ్డి గారికి దండం పెడతా, ఆయనకు మనసు కుదిరి ఆయన సాయం చేస్తే నా పిల్లలు బాగుపడతారు, ఆయన పేరు ఉంటుంది అంతేగా.
అంటే ఇప్పుడు కొంతమంది ఎలా అంటున్నారంటే, కొంతమంది మీరు కామెంట్లు అవన్నీ చూస్తారో చూడరు కానీ మొగలైకి మంచిగా డబ్బులు వచ్చాయి, పేరు వచ్చింది, పద్మశ్రీ అనే ఒక అవార్డు వచ్చింది, అయినా మళ్ళీ ఏదో కావాలని గవర్నమెంట్ని అడుగుతున్నారు అని అంటాను అనమాట.
నిన్న వచ్చి ఇల్లు మొత్తం చేసుకున్నారు, చూసిర్రు మంది. నా అకౌంట్లో చూసుకోండి, నా పిల్లల అకౌంట్లో చూసుకోండి. నా కొడుకుకు వాయిలు వేస్తే 8 లక్షలైనాయి, రూపాయి లేదు, మడిగల పోటీ అడుక్కొచ్చిన. కేవీ రమణాచారి లేకపోతే నా కొడుకు చచ్చిపోయేటోడు అప్పుడు. ఆయనకు తెలుసు, నా బతుకు తెరువు తెలుసు, నా భవిష్యత్తు తెలుసు, నా పైసలు ఉన్న సంగతి ఆయనకు తెలుసు. నా పిల్లలకు పండుగ పండుగకు బట్టలు తెస్తాడు. నా పిల్లలు 5 మందిని చదివిపించిండు ఆయన, 5 మందిని బడికేసిండు నిరుడు.
అప్పుడు కూడా ఒకసారి చెప్పారు కదా,
బడికేసిండు ఆయనే బడికేసిండు. 5వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 2వ తరగతి పిల్లలు, నా మన్మరాన్ల మన్మల మొత్తం 16-18 మంది ఉన్నారు మొత్తం నా కుటుంబం.
సో అంతమందిని పెంచి పోషించారనమాట.
22 ఏళ్ళు మట్టి పని చేసిన కాకతీయ కాలువకు కరీంనగరు, వరంగల్లు, మెదకు, సిద్దిపేట, హుజూరాబాదు, హనుమకొండ కాయలు కాసి బొగ్గలు వచ్చినాయి. కాయలు కాసినాయి నాకు గడ్డపార దోపి పారలు పెట్టి మట్టి పని చేసిన 150 రూపాయలకు నెల మోసిన 150కే ఆ కాలముల. అప్పుడు నువ్వు పుట్టలే, కైలాబడ్డ సంవత్సరం, కైలాబడ్డ తెలుసా నీకు? మరి నీకేం గుర్తు అప్పుడు? కైలాబడ్డ సంవత్సరం అంటే ఇందిరాగాంధీ చావలే అప్పుడు, అమ్మ ఇందిరమ్మ ఉన్నది అప్పుడు. ఆ ఇందిరమ్మ ఉన్నప్పుడు అవతల, అక్కడ అవతల ఇంకా
అప్పుడు
అప్పుడు నాకు బిడ్డ, అప్పటికే బిడ్డ నాకు.
అప్పటికే
ఇప్పుడు 73 ఏళ్ళు దాటినాయి. ఆ వయసు నడసనీకి చేతనైతే లేదు ఇక. ఇంకా బతికితే ఇంకో 2 ఏళ్ళు పోండేది, ఇంకా అంతే, నా పని అయిపోయింది. నేనేమో ఇంకా 10 ఏళ్ళు 20 ఏళ్ళు బతనా. నా పిల్లలు ఉన్నంతకాలం అది అమ్ముకుంటాం, పిల్లలు తల్ల తింటాం, ఇంకొకటి తిప్పల కథ ఉంది అయ్యేది. ఎవరన్నా సాయం చేస్తే ఉంటుంది, సాయం చేయకపోతే పోతుంది, ఇంకా అంతే.
అప్పటి నుండి మీరు తెలంగాణను చూశారు కదా, కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ మారిందా మరి?
నాకు మంచిగా ఉన్నది, నాకు మంచిగా ఉంది, నాకు మంచిగా ఉంది, నువ్వు అబద్ధం కాదు. తెలంగాణ వచ్చినాక తెలంగాణ గవర్నమెంటు కళాకారుడని నాకు 10,000 పింఛన్ ఇచ్చిండ్రు, మంచిగా చేసిండ్రు.
అంతకుముందు 10,000 ఇచ్చినారా?
ఆయనే ఇచ్చిండు, కేసీఆర్ సారే, మావిడి హరికృష్ణ డైరెక్టర్ గారు ఇచ్చిండు నాకు. ఆ 10,000 ఓ నెల వచ్చినట్టు రానట్టు, నిన్న మొన్న ఇంక ముందు అయినా కానీ నాకు 10,000 వచ్చేది. ఏడబోయినా ప్రోగ్రాం దొరికేది, ఏడబోయినా ప్రోగ్రాం ఇచ్చేది. నాకు ప్రోగ్రాం ఇచ్చి సమ్మానం చేసి 5,000, 10,000, 4,000 హరికృష్ణ తోచినంత ఇస్తే ఆ బతుకుతోనే బతికినా.
వాళ్ళకి తోల్చినంత
లేకపోతే నేను ఎట్లా బతికినా? నాకు అంతగతులుగా తిననికే లేకున్నది. తెలంగాణ వచ్చినాకనే నాకు మస్తు అయింది.
సో మరి ఆ 10,000 ఇప్పుడు ఇవ్వట్లేదా? అంటే ఈ 20,000 కాకుండా
20,000 అవి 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 గవే ఆ 10,000 వస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఆ 10,000 వస్తుంది. ఇప్పుడు ఆ 10,000 మీకు ప్రెజెంట్ సరిపోద్ది కదా?
నా గోళీలకి మస్తు అవుతున్నాయి, నా పిల్లానికి బువ్వకు ఇంట్లో కూరకు ఇది గోళీలకు మస్తు అయితే లేవు.
సో ఆ 10,000తో అయితే అవ్వలేకపోతారు. ఇప్పుడు 25,000 వస్తే
గోళీలకు ఇద్దరు గోళీలకు ఇంట్లో తిండికి నెలకు 30,000 ఖర్చు వస్తుంది. మేమేం చేస్తాం చెప్పుగా. నిన్న ఒక తన కోళ్ళ పరం కాడ కోడి ఎరువెత్తనిక పోయినా, పోతే ఆయన సగం ఎత్తినాక వచ్చిండు గుత్త మాట్లాడుకొని 2,000 రూపాయలు వచ్చి పొద్దుపిన దాకా చేస్తే గుత్తకు. అటువంటి దాన్ని నేను ఎత్తయ్యన్నా కానీ దండం పెట్టినా వినలే, 500 జైలు పెట్టి ఇంటికి తోలిచ్చాడు. ఇంటలేడు, నువ్వు పెద్ద అయినవాయా, నీవు వద్దు చేయొద్దు పెద్ద మంచివని ఏమనాలి.
అంతే మరి. అంటే మీ పెద్దతనానికి వాళ్ళు కొంచెం వాల్యూ ఇచ్చారు మరి.
ఇప్పుడు నిన్న వచ్చారు ఒకరు ఇంటికి వచ్చారు, వాళ్ళు మనల్ని చూసిండ్రు, మా బతుకులు చూసిండ్రు, బియ్యం సంచి ఇంత సాయం చేసిండ్రు, ఆర్థికంగా సాయం చేసి ఇల్లు మొత్తం తీసుకున్నారు ఫోటోలు, ఇట్లా ఉంది కదా మొగులయ్య ఆగముండవు, సరే అందరికీ చెప్పుదాం అందరు చూస్తారు పట మంచిగా చేసి పోయారు చాలు గంతే. మనం పెద్దగా ఆశపడతలేము. ఇప్పటికైనా కూడా నాకు ఆస్తి ఏమొద్దు, నాకు కేసీఆర్ సార్ ఇచ్చిండు, బతికినా నా పిల్లల పెళ్ళిళ్ళు చేసుకున్నా, ఇంకొకడు ఉండడు సరే ఇంకొకరికి ఎప్పుడన్నా చేస్తే ఆ సార్ ఇచ్చిన పుణ్యాన బతికినా, ఎవరు సాయం చేయకపోతే దాన్ని నమ్ముకుంటే మళ్ళీ 50 లక్షలు 60 లక్షలు వస్తాయి, బ్యాంకులో బొంకులో పెట్టుకుంటాం.
అంటే ఇప్పుడు పోనీ ఓకే దాని గురించి పక్కన పెడితే అప్పటి వరకు మొగలయ్య 1,00,000 2 లక్షలు ఎక్కువగా చూసేవాడు మొగలయ్య.
అంతే
అంటే భీమ్లా నాయకులు వాళ్ళు 2 లక్షలు పవన్ కళ్యాణ్ ఇవ్వరు, ఇంకో లక్ష, అంటే ఈ లక్షల్లో చూసిన మొగలయ్యకి ఒక్కసారిగా ₹1 కోటి వచ్చింది అనేటప్పుడు ఎలా అనిపించింది మీకు?
గంతే గంతే.
ఆ ₹1 కోటి వచ్చింది.
నాకు ఆ లక్షల మీద ఉన్నోనే కానీ కోట్లు అయితే చూడలే, నేను కోట్లు కూడా ఏంచలే. ఆ బ్యాంకులో పెట్టుకొని తీసుకొని ఆ పనోళ్ళకు బ్యాంకులకే
చెక్ రాసారా?
చెప్పి ఆడ చెప్పి ఇప్పించినా ఊకున్నా కానీ నేను లచ్చ కూడా ఏంచలే. ఇంతవరకు నాకు లచ్చ కూడా ఏంచనీక రాదు, నేను ఏంచలేదు కూడా, నాకు చదువు రాదు, నేను ఏంచలే.
₹1 కోటి కరెక్ట్గా వచ్చిందా? పోనీ ఇంకా ఏమైనా కట్ అయిందా?
కోటి కట్టేం కాలే, కోటి రూపాయలు అందులో పెట్టిన బ్యాంకులో అవి వచ్చినాయంటే 30,000 నాకు నా కొడుకుని తోలుకొని పోయినా 30,000 రూపాయలు తెచ్చిన, 30 లక్షలు తెచ్చిన, ఇంటికాడ ఇల్లు కట్టినా, ఇద్దరు పెళ్ళిళ్ళు చేసిన, 60 లక్షలు ఉన్నాయి, 60 లక్షలు తెచ్చిన,
ఆడపిల్లల మగపిల్లల పెళ్ళి?
ఇది ఇద్దరు మగ పిల్లలే.
మగపిల్లల పెళ్ళి.
ఈ 25 లక్షలు పెట్టి జాగా కొన్నా, బోరేసిన, కానీ 40 లక్షలు ఉంటే ఇల్లు కట్టిన 4 అంతస్తులు.
మన ఊర్లలో తక్కువ రేట్లకు ఉంటాయి అంటారు కదా, అంటే నాకు తెలిసినంత వరకు ఊర్లో ఓ 10 లక్షలు కడితే ఇల్లు అయిపోద్ది అంటారు అనమాట.
అది 10 లక్షలతోనే అయ్యింది. 4 రూములు ఇంటికాడ మంచిగా కట్టినా, సూపర్ కట్టినా కానీ ఇంటికాడ పల్లెటూరు, అది బతుకు లేదని పిల్లలు ఇక్కడ వచ్చిండ్రు. ఇక్కడ హైదరాబాద్లో బతుకుతామంటే హైదరాబాద్లో బతుకుతున్నాం. ఇప్పుడు ఇంక ఇట్లే ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, ఆ ఇల్లు మొత్తం చూస్తున్నారు. ఎవరికైనా సాయం బుద్ధి పుడితే, ఏ గవర్నమెంట్ కన్నా సాయం బుద్ధి పుడితే చేపిస్తే సరే, చేపించకపోతే అమ్ముకుంటాం. ఇంకా అయ్యేది మనం సంపాదించేమడి కట్టుకొని ఏం పోం కదా. నా కోట్లు లేవు, లక్షలు లేవు, ఉన్న కాడికి గవర్నమెంట్ ఇచ్చిన కాడికి ఇల్లు కట్టుకున్నా, అది అమ్మితే పోతుంది, అమ్ముకుంటాం, తింటాం.